Mytri Media news ఛానల్కు స్వాగతం.
కర్నూలు బస్సు దహనం మృతుల అంత్యక్రియలకు వచ్చిపోతూ కారు ప్రమాదం. అయ్యో మరో ఘోరం. కర్నూలు బస్సు దహనం దుర్ఘటనలో మరణించిన గోళ్ల రమేష్, ఆయన భార్య, ఇద్దరు పిల్లల అంత్యక్రియలకు వచ్చిపోతున్న బంధువుల కారు టైర్ పంచర్ కావడంతో ప్రమాదం జరిగింది. జలదంకి మండలం చిన్న క్రాక గ్రామం వద్ద కారు ప్రమాదం జరిగింది. విజయవాడ నుంచి వింజమూరు గొల్లవారి పాలెంకి వెళ్లి తిరిగి వెళుతున్న కుటుంబ సభ్యులు ప్రయాణించే కారు ప్రమాదంలో విజయవాడకు చెందిన మొత్తం ఐదుగురికి గాయాలు అయ్యాయి. సుమలత అనే మహిళ తలకు బలమైన గాయం కావడంతో ఆమె పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాదంలో మౌనిక, కృష్ణ, కృష్ణ చైతన్య, మరో మహిళకు స్వల్ప గాయాలు అయ్యాయి. క్షతగాత్రులను వెంటనే నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా కావలిలోని వైద్యశాలకు తరలించారు.